నిన్న కేంద్ర ప్రభుత్వం చాలా స్పష్టంగా కొన్ని పద్మశ్రీ అవార్డులు కానీ, పద్మభూషణ్ అవార్డులు కానీ, పద్మ విభూషణ్ అవార్డులు కానీ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఒకరే ఒకరికి అంటే అన్న అంటే మన తెలుగు రాష్ట్ర సంబంధించినటువంటి ఏడుగురికి ప్రకటిస్తే దానిలో ఒకరో ఇద్దరో చాలా స్పష్టంగా వాళ్ళకు అంటే గుర్తింపు ఉన్న వాళ్ళకు మాత్రమే, అంటే ఎవరైతే సమాజం కోసం కష్టపడ్డారో వాళ్ళకు మాత్రమే అందినట్టుగా తెలుస్తూ ఉంది. ముఖ్యంగా అందులో ప్రస్తావించాల్సినటువంటి పేరు ఎవరై ఎవరైతే ఉన్నారో మందకృష్ణ మాదిగ. తన ముప్పై సంవత్సరాల ఉద్యమ చరిత్రలో ఎక్కడ కూడా తన జాతికి జరుగుతున్నటువంటి అన్యాయం పట్ల అలుపెరగనటువంటి పోరాటం చేసి నేడు తుది దశకు చేరుతున్నటువంటి పోరాటం, ఆయన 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 తీసుకున్నటువంటి అనేకమైనటువంటి నిర్ణయాలు, ఆయన కేవలం ఎంఆర్పిఎస్ అనేటువంటి సంస్థ, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనేటువంటి సంస్థ ద్వారా తను స్థాపించి అనేక ఉద్యమాలకు ఈరోజు ఆయన అంకురార్పణ చేసిండు, అనేక ఉద్యమాలు నడిపిండు. కేవలం మాదిగల కోసమే పనిచేసిండా అంటే కాదు. ఈరోజు తెలంగాణ కావచ్చు, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి సబ్బండ జాతులు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ ఎక్కడైతే అణచివేత ఉందో ఆ అణచివేతకు వ్యతిరేకంగా పోరాడి అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు తన వంతుగా న్యాయం చేకూర్చే విధంగా ఈరోజు ఆయన పోరాడిండు. అంటే నిజంగా ఆయన ఒక మాదిగ జాతికే కాదు, యావత్ సమాజానికి కూడా ఆయన ఒక యుగ పురుషుడిగా మనమైతే చెప్పొచ్చు. ఎందుకంటే మాదిగ జాతికి జరిగినటువంటి అన్యాయం విషయంలో అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం కావచ్చు, అంబేద్కర్ కల్పించినటువంటి రిజర్వేషన్ల ఫలాలు ఈరోజు కొన్ని వర్గాలకి అందుతున్నాయి, మరికొన్ని వర్గాలకు అందుతలేవు. ఖచ్చితంగా అట్టడుగున ఉన్నటువంటి నిమ్న జాతి కులాలకు ఈరోజు రిజర్వేషన్ ఫలాలు అందినప్పుడే రాజ్యాంగ ఫలాలకు ఒక అర్థం పర్థం ఉంటుందని చెప్పేసి అంబేద్కర్ గారు ఆనాడే చెప్పారు. ఆ అంబేద్కర్ గారు చెప్పినటువంటి మాటను ఈరోజు ఆ పరిగణలోకి తీసుకున్నటువంటి మందకృష్ణ మాదిగ మాదిగలకు జరుగుతున్నటువంటి రిజర్వేషన్లు కావచ్చు, రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో వాటిలో జరుగుతున్న అన్యాయంలో కావచ్చు, ముప్పై సంవత్సరాలు అలుపెరగని పోరాటం చేస్తున్నారు. తుది దశకు చేరుకుంది సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ద్వారా. సో తను తను చేస్తున్నటువంటి పోరాటానికి అంతిమ రూపం వచ్చినట్టుగా తెలుస్తూ ఉంది. రాబోయే వచ్చే నెలలో ఫిబ్రవరి ఏడున లక్ష డప్పులు వెయ్యి గొంతుకలైనటువంటి కార్యక్రమంతో ఈరోజు చాలా పెద్ద ప్రదర్శన చేయబోతున్నారు హైదరాబాద్ మహానగరంలో. దాంతో ఈ యొక్క పోరాటానికి ఒక తుది రూపిచ్చే ఒక కార్యక్రమం అయితే చేపడుతున్నట్టు తెలుస్తూ ఉంది. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ యొక్క ఏదైతే జరుగుతుందో వర్గీకరణ అంశం ఏదైతే జరుగుతుందో దానికి సంబంధించిన సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏదైతుందో దానికి సంబంధించినటువంటి ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి బాధ్యత ఈ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల మీద ఉంది అనేది నా యొక్క అభిప్రాయంగా మీకు తెలియజేస్తాం మిత్రులారా. ఈ క్రమంలో మందకృష్ణ మాదిగకు నిన్న కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డు ప్రకటించడం జరిగింది. సో అది ఖచ్చితంగా ఆయనకు ఒక ఆయన పోరాటానికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక గుర్తింపుగా మాత్రమే మనం చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఆయన ఇంకా చేయాల్సినటువంటి పోరాటాలు చాలా ఉన్నాయి, ఇంకా చాలా విషయాలు సమాజానికి చైతన్యం చేయాల్సిన విషయంలో చాలా విషయాలు కూడా ఉన్నాయి. కానీ కొంతమంది ఆయనకు వచ్చినటువంటి అవార్డును కూడా కొంతమంది విమర్శిస్తున్నటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. నిజంగా అది భారతీయ జనతా పార్టీ ఏ ఎలాంటి ప్రకటన చేసినా, అంటే అది నిజంగా చెప్పాలంటే కేంద్ర ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీ భాగస్వామ్యం, అంటే కేంద్ర ప్రభుత్వం నడిపిస్తున్నది భారతీయ జనతా పార్టీ చాలా స్పష్టంగా తెలుస్తోంది. భారతీయ జనతా పార్టీ తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయాన్ని కూడా వ్యతిరేకించడం మంచిది కాదు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వంలో ఈరోజు నడుపు నడుపుతున్నటువంటి ఒక పార్టీ కాబట్టి వాళ్ళు తీసుకున్న భారతీయ జనతా పార్టీ నిర్ణయమైనప్పటికీ కూడా అది కేంద్ర ప్రభుత్వ నిర్ణయమే. సో కేంద్ర ప్రభుత్వ నిర్ణయాన్ని ఈరోజు చాలామంది వ్యతిరేకిస్తూ ఉన్నారు. మరి అలా అంటే చాలా విషయాల్లో కూడా వ్యతిరేకించారు. ఎందుకు వ్యతిరేకిస్తలేరు? చాలా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసుకు తీసుకొస్తున్నటువంటి అనేకమైన పథకాలు ఉన్నాయి. మరి ఆ పథకాల వల్ల ఆ విమర్శకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు లబ్ధి పొందలేరా? మరి అది భారతీయ జనతా పార్టీ ఇస్తున్నటువంటి మరి పథకాలే కదా. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి, చాలా పథకాలు ఉంటాయి. కొన్ని వందల పథకాలు కేంద్ర ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేస్తూ ఉంది. ఈరోజు రోడ్లు కేంద్ర ప్రభుత్వం ఇస్తామని అనుకుందాం, నేషనల్ హైవేలు. మరి నేషనల్ హైవేల పైన వీళ్ళు ఎందుకు ప్రయాణిస్తూ ఉన్నారు? కే బీజేపీ ఇచ్చినటువంటి ఆ బీజేపీ వేసినటువంటి ఆ పథక ఆ యొక్క రోడ్డే కదా. మరి ఎందుకు దీని దీని గురించి ఎందుకు మరి వాళ్ళు వ్యతిరేకించట్లేదు? ఈరోజు వాటర్ కావచ్చు, వైద్యం కావచ్చు, విద్య కావచ్చు, అనేక విషయాల్లో కేంద్ర ప్రభుత్వ భాగస్వామ్యం లేకుండా, కేంద్ర ప్రభుత్వ నిర్ణయాలు లేకుండా ఇవేమైనా జరుగుతున్నాయా? కొంతమంది విమర్శలు చేస్తూ ఉన్నారు. వారికి నేను సూటిగా ఒకటే చెప్పదలుచుకున్నాను. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని వ్యతిరేకిస్తున్నారంటే మరి భారతీయ జనతా పార్టీ ఇంప్లిమెంట్ చేస్తున్న పథకాల్లో భాగస్వామ్యం ఈరోజు మీరు ఫలాలు పొందలేరా అని మేము అడుగుతా ఉన్నాం. మీరు ఈరోజు విమానాలు ఎక్కుతా ఉన్నారు, ఈరోజు అంత నేషనల్ హైవేలలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. మరి అవన్నీ కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం చేసిన నేషనల్ హైవేలే కదా, భారతీయ జనతా పార్టీ చేసినటువంటి కట్టినటువంటి ఆ ఎయిర్పోర్ట్లే కదా. మరి వాటిలో మీరు ఎందుకు ప్రయాణిస్తూ ఉన్నారు? ఇది నేను సూటిగా అడగదలుచుకున్నాను. కేవలం మందకృష్ణ మాదిగ గారికి ఏదో పద్మశ్రీ అవార్డు ఇచ్చారు కాబట్టి ఆయనను మనువాదుల సంఖలో చేరిండు, ఇది మంచి పద్ధతి కాదనుకున్న విషయంలో చాలామంది కామెంట్లు నా Facebook లో చూడడం జరిగింది. మరి అలా అలా వ్యతిరేకిస్తున్న వాళ్ళు ఎవరైతున్నారో కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల్లో మరి వారి వారు ఇంప్లిమెంట్ చేసుకున్న పథకాల్లో మరి మీరు ఎందుకు లబ్ధి పొందుతా ఉన్నారు? ఈ విషయాన్ని మీరు కూడా గమనించాల్సిన అవసరం అయితే ఉంది. చాలామంది కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు అవి భారతీయ జనతా పార్టీ నిర్ణయాలు కావు అనేటువంటి విషయాలు గుర్తుపెట్టుకోవాలి. భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం నడిపిస్తున్నది అనే విషయాలు కూడా గుర్తుపెట్టుకోవాలి. కానీ ఇక్కడ చాలామంది ఈ విధంగా మాట్లాడడం తగదు అని చెప్పేసి నేను కోరుతాను. ఎందుకంటే ఒక ప్రభుత్వం ఇచ్చినటువంటి గుర్తింపు అది పద్మశ్రీ అనేది. సో అది ఆయన స్వీకరిస్తాడా స్వీకరించకపోతాడా అనేది తర్వాత విషయం. కానీ ఒక జాతి కోసం జరుగుతున్నటువంటి పోరాటంలో భాగంగా ఈరోజు సుప్రీంకోర్టు తనదైన తన తనదైనటువంటి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా తన పోరాటాన్ని గుర్తించి ఆయన పోరాటంలో ఆయన పోరాటాన్ని గుర్తించి ఒక చిన్న గుర్తింపు ఇచ్చింది. అది పద్మశ్రీ అనేది ఆయనకి ఏదో అలంకార ప్రాయం కాదు. పద్మశ్రీ అనేది మందకృష్ణ మాదిగకు ఒక బాధ్యత పెంచింది. ఈ సమాజంలో అన్ని వర్గాలు కూడా తనను యాక్సెప్ట్ చేస్తూ ఉన్నాయి. ఈరోజు నేను స్వయాన మందకృష్ణ మాదిగ గారితో గత నెల రెండు నెలలుగా నేను కొంతమేర ఆయన లక్ష డబ్బులు వెయ్యి వేల గొంతుల కార్యక్రమంలో భాగంగా నేను కూడా కొంతమేర ఈరోజు నా వంతు ప్రయత్నంగా నేను వారికి సపోర్ట్గా ఉన్నాను. సో ఈ క్రమంలో ఆయనకు మద్దతుగా నిలుస్తున్న వాళ్ళు, జర్నలిస్ట్ సమాజం మద్దతుగా నిలుస్తూ ఉంది. ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సబ్బండ జాతులు ఏవైతే ఉన్నాయో, బీసీ కులాలు కావచ్చు, లేకపోతే నిన్న మొన్నటికి మొన్న రెడ్డి జాగృతి కావచ్చు, జర్నలిస్ట్ సమా జర్నలిస్ట్ సమాజం కావచ్చు, అడ్వకేట్ సమాజం కావచ్చు, వైద్య సమాజం కావచ్చు, ఈరోజు ఉన్నత కులాలకు ఏవైతే ఉన్నాయో, ఉన్నత వర్గాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేస్తున్నటువంటి విషయం మనం చూస్తా ఉన్నాం కళ్ళ కళ్ళారా. సో ఇంత పెద్ద ఎత్తున యాక్సెప్టెన్స్ దొరుకుతూ ఉంటే కొంతమంది పని కట్టుకొని వారికి వ్యతిరేకంగా ప్రచారం చేస్తూ వారికి వ్యతిరేకంగా పనిచేస్తూ ఉన్నారు. సో ఇది మంచి పద్ధతి కాదు. మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ అనేది తన బాధ్యతను మరింత పెంచింది తప్ప ఆయనకేదో అలంకారప్రాయంగా అది ఇచ్చేసి తనేదో తనేదో దాని ద్వారా లబ్ధి పొందాలనేటువంటి ఉద్దేశం కాదు. ఈరోజు ఆయన లబ్ధి పొందాలనే ఉద్దేశం ఉంటేనే ఉంటే కనుక చంద్రబాబు పీరియడ్లో కావచ్చు, వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్లో కావచ్చు, కేసీఆర్ పీరియడ్లో కావచ్చు, కొంత కాంప్రమైజ్ ఉంటే ఆయనకు రాజ్యసభ ఎంపీ పదవులు వచ్చేవి, ఎమ్మెల్యే పదవులు వచ్చేవి, మంత్రి పదవులు కూడా కావాలనుకుంటే మంత్రి పదవులు కూడా వచ్చేవి. ఎందుకంటే దాదాపు ఇక్కడ ఉన్నటువంటి ఈ ఈ తెలంగాణ సమాజంలో దాదాపు పన్నెండు శాతం ఉన్నటువంటి మాదిగ ప్రజలకు ఆయన రిప్రజెంటేటివ్ కనబడతా ఉన్నాడు. సో అలాంటి బలమైనటువంటి సామాజిక వర్గ బలం ఉన్నటువంటి నేతగా ఉన్నటువంటి మందకృష్ణ మాదిగ గారికి పదవులు ఈరోజు ఆయన తలుచుకుంటే క్షణాలలో వస్తాయి. కానీ ఏనాడు కూడా ఆయన ఆ పదవుల కోసం వెంపర్లాడలేదు. ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో రాజ్యసభ ఎంపీ స్థానం కానీ వద్దనుకున్నటువంటి నేత ఆయన. సో అలాంటి సందర్భంలో కేంద్ర ప్రభుత్వం గుర్తింపునిచ్చింది, దాని అందరం కూడా స్వాగతించాల్సిన అవసరం అయితే ఉంది. ఈరోజు ఆయన మందకృష్ణ మాదిగ ముప్పై సంవత్సరాల పోరాటంలో మాదిగలే కాకుండా వికలాంగుల కోసం, స్త్రీల కోసం, ఈరోజు అనేక అనేక వర్గాల కోసం కూడా పోరాడినటువంటి నేతగా ఆయనకు గుర్తింపు ఉంది. ఈరోజు సమాజంలో, ఈరోజు తెలంగాణ ఉద్యమంలో కావచ్చు, తెలంగాణ రాష్ట్ర సాధనలో కూడా మందకృష్ణ మాదిగ గారి పోరాటం మనందరం కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. సో వారు లేకుండా మన తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేక ఉద్యమాలు నిర్మించజాలవు అనేటువంటి విషయాలు గుర్తుపెట్టుకోవాలి. రాబోయే మార్పు, రాబోయే సమాజంలో జరగబోయేటువంటి అనేకమైనటువంటి మార్పులకు మందకృష్ణ మాదిగ నాయకత్వం వహించబోతున్నాడు అనేది చాలా స్పష్టంగా మనం గుర్తుపెట్టుకోవాలి. చాలా స్పష్టంగా ఆయన ఆ దశలోనే ముందుకు పోతాడనేటువంటి దాంట్లో నాకైతే ఒక ప్రగాఢమైనటువంటి నమ్మకం అయితే ఉంది. సో వారి పోరాటానికి వచ్చినటువంటి గుర్తింపుగా నేను పద్మశ్రీ అని చెప్పేసి అంటాను, కానీ దానివల్ల ఆయన ఏదో లబ్ధి పొందుతాడు, ఆయన ఏదో లక్షల కోట్ల రూపాయలు సంపాదిస్తానైతే నేనైతే అనుకోను. ఎందుకంటే నేను కొన్ని రోజులుగా దగ్గరే వస్తున్నటువంటి వ్యక్తిగా చెప్తున్నాను. సో ఆయన సమాజంలో జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి వివక్షలకు ఆయన ఒక ప్రశ్నగా రాబోతున్నాడు. ఆయన ఖచ్చితంగా ఆ ప్రశ్నలో భాగంగా సమాధానాన్ని వెతుక్కునే రూపంలో రాబోతున్నాడు అనేది చాలా స్పష్టంగా అనేది చెప్పగలను. సో ఫిబ్రవరి ఏడున లక్ష డప్పులు వేల గొంతుల కార్యక్రమం జరగబోతుంది. అది కనీవిని ఎరగని రీతిలో ప్రపంచ ప్రపంచాన్ని సైతం ఆకర్షించే విధంగా ఆ కార్యక్రమం ఉండబోతుంది అనేది నా యొక్క నా యొక్క అంచనా. సో దానికి లక్షలు కాదు, కొన్ని లక్షల మంది, ఐదు లక్షలకు పైగా వచ్చేటువంటి అవకాశంగా చాలా స్పష్టంగా కనబడుతుంది. హైదరాబాద్ దిగ్బంధం కాబోతున్నది నేనైతే స్పష్టంగా చెప్పగలను. ఎందుకంటే ఊరూరా వాడవాడ ఎక్కడికి వెళ్ళినా కానీ వేల మంది తరలి వస్తున్నారు. సో ఆ వేల మంది ఒక్కసారి కనుక హైదరాబాద్కు ఫిబ్రవరి ఏడున తరలి వస్తే ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి మీరు అంచనా వేసుకోవాల్సిందిగా నేనైతే కోరుతూ, వారికి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి పద్మశ్రీ అవార్డు రావడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తూ మందకృష్ణ మాదిగ గారికి Kaloji TV తరపున, తెలంగాణ సమాజం తరపున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.